కయీనుకు భార్య ఎలా వచ్చిందనే ప్రశ్నకు యూదులు అనుసరించే గ్రంథాలు మనకు సమాధానం ఇస్తాయి. తాల్ముడ్ అనే గ్రంథం యూదుల మత గ్రంథాలలో చాలా ముఖ్యమైనది. ఇది వారికి దేవుడిచ్చిన తోరా అనగా ధర్మశాస్త్రం తర్వాత అత్యంత ప్రాముఖ్యత కలిగింది. ఇది యూదుల ధర్మశాస్త్రం, నైతిక విలువలను, ఆచారాలను మరియు చరిత్ర గురించిన పరిశోధన వివరాలు సేకరించి తెలియజేస్తుంది. మిద్రాష్ అనగా పాత నిబంధన గ్రంథాలను వివరించి వ్యాఖ్యానించే యూదుల పద్ధతి. ఇది బైబిల్ కథనాలను మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి కథలు, ఉపమానాలు ఉపయోగించి వివరిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే తాల్ముడ్ ప్రధానంగా యూదుల చట్టం మరియు వారి ఆచారాలపై దృష్టి పెడుతుంది. మిద్రాష్ వారి గ్రంథాల వివరణ మరియు వ్యాఖ్యానంపై దృష్టి పెడుతుంది. ఒకసారి ఆదికాండం 5వ అధ్యాయం గమనిస్తే ఆదాము మొత్తం 930 సంవత్సరాలు బ్రతికి కుమారులు కుమార్తెలను కన్నాడు అని రాయబడింది. ఒకసారి ఆ అధ్యాయాన్ని సరిగ్గా గమనిస్తే ఆదాము యొక్క కుమారుల పేర్లు కనబడతాయి, కానీ కుమార్తెల పేర్లు కనపడవు. మనకు వాస్తవానికి రావాల్సిన ప్రశ్న కయీను భార్య ఎక్కడి నుండి వచ్చిందనేది కాదు, ఆదాము వంశావళికి భార్యలు ఎక్కడి నుండి వచ్చారనే ప్రశ్నలు రావాలి. ఒకసారి ఆదికాండం 5వ అధ్యాయంలో ఉన్న ఆదాము వంశావళిని గమనిస్తే వాళ్ళు కుమారులను కన్నట్టు కనబడుతుంది, కానీ వారి భార్యల పేర్లు కనబడవు. మరి ఆదాము వంశంలో ఉన్న అంతమందికి భార్యలు ఎలా వచ్చారంటే, మనం ఈ 5వ అధ్యాయం చూడగానే ఆదాముకు కుమార్తెలున్నారు, వాళ్ళల్లో వారికే పెళ్లిళ్ళు జరిగాయనే విషయం అర్థం చేసుకుంటున్నాం. ఇదే గ్రహింపు మనకు కయీను విషయంలో ఎందుకు కలగడం లేదు?